మీరు ఇటీవల మ్యూచువల్ ఫండ్స్లో క్లెయిమ్ చేయని డబ్బులు లేదా క్లెయిమ్ చేయని ఆస్తులు గురించి వింటున్నారా మరియు దాని అర్థం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్నారా? అన్క్లెయిమ్డ్ ఆస్తులు అంటే మ్యూచువల్ ఫండ్ ఫోలియోకు సంబంధించిన పెట్టుబడిదారుకి చెల్లించాల్సిన డబ్బు లేదా చెల్లింపు మ్యూచువల్ ఫండ్ కంపెనీ చెల్లించినా లేదా జారీ చేసినా అది పెట్టుబడిదారుడి బ్యాంక్ ఖాతాలో జమ కానప్పుడు లేదా చెక్కు వారెంట్ను పెట్టుబడిదారుడు నగదుగా మార్చుకోకపోయినప్పుడు ఏర్పడుతుంది. ఈ క్లెయిమ్ చేయని ఆస్తులలో కొన్ని మీకు లేదా మీ కుటుంబానికి చెందినవి కావచ్చు. మీరు లేదా మీ కుటుంబం dividend plan, IDCW, income distribution cum capital విత్డ్రాల్లో పెట్టుబడి పెట్టి ఉండవచ్చు లేదా రిడెంప్షన్ చెల్లింపును అభ్యర్థించి ఉండవచ్చు మరియు తర్వాత డివిడెండ్ లేదా చెల్లింపు చెక్కు డీడీ పోస్ట్ ద్వారా పంపబడ్డాయి, కానీ కమ్యూనికేషన్ చిరునామాలో మార్పు కారణంగా మీకు చేరలేదు లేదా మీరు దానిని బ్యాంకు ఖాతాలో జమ చేయడం మర్చిపోయారు. మీ కొత్త సరైన బ్యాంకు ఖాతా మీ పెట్టుబడులలో అప్డేట్ చేసలేదు, మీరు కేవైసీ ప్రక్రియ పూర్తి చేయలేదు. కానీ చింతించకండి, మీ డబ్బు ఇప్పటికీ సురక్షితంగానే ఉంది మరియు పెరుగుతూనే ఉంది. ప్రస్తుతం దీన్ని అన్క్లెయిమ్డ్గా పరిగణించవచ్చు. ఈ వీడియోలో వివరించిన ప్రక్రియను అనుసరించడం ద్వారా మీరు దాన్ని ట్రేస్ చేసి క్లెయిమ్ చేయవచ్చు. మీ అన్క్లెయిమ్డ్ పెట్టుబడులను ఎలా ట్రాక్ చేయవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. రిజిస్ట్రార్ మరియు ట్రాన్స్ఫర్ ఏజెంట్ RTA లేదా డిపాజిటరీ పార్టిసిపెంట్స్ DPలు పంపిన మ్యూచువల్ ఫండ్ కన్సాలిడేటెడ్ అకౌంట్ స్టేట్మెంట్ను చూడండి. మీ మ్యూచువల్ ఫండ్ RTA వెబ్సైట్లోకి లాగిన్ అవ్వండి లేదా ఏదైనా క్లెయిమ్ చేయని మొత్తాన్ని ట్రాక్ చేయడానికి RTAలు హోస్ట్ చేసే MF central వెబ్సైటును సందర్శించండి. మీ నిష్క్రియాత్మక ఫోలియోలు మరియు క్లెయిమ్ చేయని పెట్టుబడులను ట్రాక్ చేయడానికి మీరు MF central వెబ్సైట్లో మిత్రా పోర్టల్కి కూడా లాగిన్ అవ్వచ్చు. ఇప్పుడు మీ పెట్టుబడులు దొరికితే వాటిని ఎలా క్లెయిమ్ చేసుకోవచ్చు? మీ ఫండ్ RTA website నుండి క్లెయిమ్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోండి, వివరాలు పూరించండి, సంతకం చేసి RTA లేదా మీ ఫండ్ హౌస్కు పంపండి. అంతే. ధృవీకరణ పూర్తయిన తర్వాత మీ పెట్టుబడి మరియు దానిపై వచ్చిన లాభాలు మీ రిజిస్టర్డ్ బ్యాంక్ ఖాతాలోకి జమ చేయబడతాయి. భవిష్యత్తులో మీ డబ్బు క్లెయిమ్ చేయబడకుండా నిరోధించడానికి మీ బ్యాంకు వివరాలు, చిరునామా మరియు KYC వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయండి. అలాగే మీరు మ్యూచువల్ ఫండ్ పెట్టుబడుల నుండి 3 నుండి 7 పని దినాలలోపు చెల్లింపులు అందుకోకపోతే మీ సమీప RTA కార్యాలయం, ఫండ్ హౌస్ లేదా మీ మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ను సంప్రదించండి. అలాగే పెట్టుబడిదారుడు దురదృష్టవశాత్తు మరణించినట్లయితే ఏం చేయాలి? ముందుగా జీవించి ఉన్న హోల్డర్, నామినీ లేదా చట్టపరమైన వారసుడు మ్యూచువల్ ఫండ్ RTA వెబ్సైట్లో అందుబాటులో ఉన్న అవసరమైన క్లెయిమ్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోవాలి మరియు క్రింద ఇవ్వబడిన ప్రక్రియను అనుసరించడం ద్వారా RTA లేదా ఫండ్ హౌస్కు మరణాన్ని రిపోర్ట్ చేయాలి. హక్కుదారుడు చెల్లుబాటు అయ్యే మరణ ధృవీకరణ పత్రం మరియు అవసరమైన ఫామ్లను ఫండ్ హౌస్ వారి RTA కార్యాలయానికి సమర్పించాలి. పత్రాలు సమీకరించిన తర్వాత బదిలీ హక్కుదారుడికి అనుకూలంగా ప్రాసెస్ చేయబడుతుంది. మరణించిన వ్యక్తికి చెందిన ఏదైనా క్లెయిమ్ చేయని మొత్తం అదనపు పత్రాలు లేదా ప్రయత్నాలు అవసరం లేకుండా హక్కుదారుడికి విడుదల చేయబడుతుంది. అలాగే క్లెయిమ్ చేయని డబ్బును క్లెయిమ్ చేయడం లేదా మరణాన్ని నమోదు చేయడం వంటి మ్యూచువల్ ఫండ్ సేవలు పెట్టుబడిదారు క్లెయిమెంట్కి సులభమైనవి మరియు ఉచితమని గుర్తుంచుకోండి. ఏదైనా రుసుముతో సహాయం చేస్తామని చెప్పుకునే మోసగాళ్ల కాల్స్ పట్ల జాగ్రత్త వహించండి. క్లెయిమ్ చేయబడలేదు అంటే అది పోయిందని కాదు, అది ఇప్పటికీ మీదే. మీరు దానిని ట్రేస్ చేసి క్లెయిమ్ చేసుకోవాలి. అన్క్లెయిమ్డ్ మొత్తాన్ని క్లెయిమ్ చేసుకోవడం చాలా సులభం. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులు మార్కెట్ ప్రమాదాలకు లోబడి ఉంటాయి. స్కీమ్ సంబంధిత అన్ని పత్రాలను జాగ్రత్తగా చదవండి.